ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఫైనల్స్ ఎవరెవరు ఆడతారు అనేది తేలిపోయింది. ఇండియా న్యూజిలాండ్ ఫైనల్కి వచ్చేసినాయి. ఒక పక్క ఇండియా న్యూజిలాండ్ ఫైనల్కి వచ్చేసినాయి, ఫైనల్స్ ఎవరెవరు ఆడుతున్నారు తేలిపోయిందని ఒక పక్కన సంతోషిస్తూ ఉంటే, రెండో పక్కన ఛాంపియన్స్ ట్రోఫీ అవుతున్న కొద్దీ రిటైర్మెంట్ల పరంపర స్టార్ట్ అవుతున్నట్టుగా కనబడుతోంది. ఎందుకంటే ఆస్ట్రేలియా కెప్టెన్ స్మిత్ వన్డేలకు రిటైర్మెంట్ ప్రకటించారు. బ్రహ్మాండమైన ప్లేయర్, అద్భుతమైన ప్లేయర్. క్రికెట్లో వచ్చిన చాలా మంచి ప్లేయర్స్లో స్మిత్ ఒకడు. అలాంటి స్మిత్ వన్డేలకు రిటైర్మెంట్ ప్రకటించాడు. పాకిస్తాన్లో చూస్తే పాకిస్తాన్లో వన్డే టీం నుంచి, సారీ టీ ట్వంటీ టీం నుంచి కెప్టెన్ రిజ్వాన్ని తీసేశారు, బాబర్ ఆజంని తీసేశారు. అంటే మీరు రిటైర్ అవ్వండిరా బాబు అని ఇండైరెక్ట్గా చెప్తున్నట్టున్నారు. సరే, వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అది వాళ్ళ ఇష్టం అనుకోండి. సో ఈ ఛాంపియన్స్ ట్రోఫీ అనేది పాకిస్తాన్ క్రికెట్లో చాలా చాలా మార్పులకి కారణమైపోయింది. ఇంకొకటి ఇంగ్లాండ్ ప్లే ఇంగ్లాండ్ కెప్టెన్గా ఉన్న ఇంగ్లాండ్ కెప్టెన్ కూడా అతను కూడా ఇంకా క్యాప్టెన్సీ నేను చెయ్యను అని చెప్పి తను కూడా రిటైర్మెంట్ తీసుకున్నాడు. సో బట్లర్ కూడా రిటైర్మెంట్ ప్రకటించేసిన తర్వాత, స్మిత్ కూడా రిటైర్మెంట్ ప్రకటించేసిన తర్వాత, అటు ఇంగ్లాండ్ కెప్టెను ఇటు ఆస్ట్రేలియా కెప్టెన్ ఇద్దరు కూడా రిటైర్మెంట్ ప్రకటించేసిన తర్వాత పాకిస్తాన్ కెప్టెన్గా ఉన్న రిజ్వాన్ పరిస్థితి ఏంటి, అంతకుముందు కెప్టెన్గా చేసిన బాబర్ పరిస్థితి ఏంటి అనేది డౌట్లో పడిపోయిన తర్వాత అసలు ఇంకా ఎవరెవరు రిటైర్ అయిపోతారు ఏంటి అనేది ఒక కొత్త డౌట్ ఒకటి స్టార్ట్ అయిపోయింది. దీనికి తోడు పాకిస్తాన్ క్రికెట్ పరిస్థితి కూడా చాలా దారుణంగా అయిపోయింది. పాకిస్తాన్ ఈ ఛాంపియన్స్ ట్రోఫీని నిర్వహించి కొన్ని వందల కోట్లు లాస్ అయిపోయింది అనేది ఇప్పుడు కొత్తగా వస్తున్న న్యూస్. సో వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. This is త్వరగా శ్రీరామ్. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే కనుక మీకు వీడియోలు కొత్తగా అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఛాంపియన్స్ ట్రోఫీ అయిపోయినా కూడా అక్కడి నుంచి ఐపీఎల్కి సంబంధించిన రివ్యూలు అన్నీ రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా మన ఛానల్ని వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇప్పుడు న్యూజిలాండ్ బ్రహ్మాండమైన విన్ సాధించింది. బ్రహ్మాండమైన విన్ అంటే అసలు సగం మ్యాచ్ అయ్యేసరికి అర్థమైపోయింది ఈ మ్యాచ్ సౌత్ ఆఫ్రికా ఓడిపోతుంది, ఇంగ్లాండ్ సారీ సారీ న్యూజిలాండ్ గెలుస్తుంది అనేది సగం మ్యాచ్ అయ్యేసరికి తెలిసిపోయింది. సగం మ్యాచ్ అంటే సౌత్ ఆఫ్రికా వాళ్ళు సగం ఆడిన తర్వాత ఆ మ్యాచ్ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన తర్వాత అక్కడే తెలిసిపోయింది.
అంటే అంత పెద్ద స్కోర్ చేసేసారు. మరి మూడు వందల అరవై రెండు రన్స్ చేసేటువంటి మీరు మాటల, పైగా ఇద్దరు బ్యాట్స్మెన్ సెంచరీలు కొట్టారు. విలియమ్సన్ సెంచరీ కొట్టాడు, అలాగే మన ఇండియన్ ఆరిజిన్ ఉన్న ఇండియన్ ఆరిజిన్ ఉన్న రచిన్ రవీంద్ర కూడా సెంచరీ చేశాడు. రచిన్ రవీంద్ర ఆల్రెడీ ఛాంపియన్స్ ట్రోఫీలో మళ్ళీ ఇది రెండో సెంచరీ. సో వాళ్ళిద్దరే సెంచరీలు చేసేసిన తర్వాత విచిత్రం ఏంటంటే అటువైపు నుంచి కూడా అనుకోకుండా లాస్ట్లో సౌత్ ఆఫ్రికా వైపు నుంచి కూడా ఒక సెంచరీ వచ్చేసింది. మిల్లర్ the killer లాస్ట్లో ఆఖరి బాల్కి సెంచరీ చేశాడు. టీం అయితే ఓడిపోయింది కానీ తను మాత్రం సెంచరీ చేశాడు. అంటే ఈ బౌలింగ్లో చాలా తప్పులు చేసింది సౌత్ ఆఫ్రికా. బౌలింగ్లో చాలా తప్పులు చేసింది. అనవసరంగా స్లో బాల్స్కి వెళ్ళి రివర్స్ స్వింగ్ అవుతుంటే కూడా రివర్స్ స్వింగ్కి ప్రయత్నించకుండా స్లో బాల్స్కి ప్రయత్నం చేసి, చాలామంది చెప్తుంది ఏంటంటే అసలు ఈ న్యూజిలాండ్ బ్యాట్స్మెన్కి ఎంత ఈజీ అయిపోయిందంటే వీళ్ళు వేస్తే అయితే ఫాస్ట్ బాల్ వేస్తారు, లేదంటే స్లో బాల్ వేస్తారు. ఫాస్ట్ బాల్ వేస్తే కొంచెం ఓవర్ పిచ్ పడుతుంది, దాన్ని ఎలా ఆడాలనేది ప్రిపేర్ అయిపోవచ్చు. స్లో బాల్ అయితే ముందే ఇక్కడి నుంచి తిప్పేసి ముందే స్లో షార్ట్ పిచ్ చేస్తారు, స్లో డెలివరీ, షార్ట్ బౌన్సరా లేదంటే short pitch delivery, outside the off stump short ball ఏదో వేస్తారు. అందువల్ల దానికి దీనికి ఈ రెండింటికి ప్రిపేర్ అయితే చాలు. స్వింగ్ అవుతుంది, లేదా రివర్స్ స్వింగ్ అవుతుంది, లేదంటే యార్కర్ పడుతుంది, లేదంటే బౌన్సర్ వస్తుంది, ఏం వస్తుంది అని టెన్షన్ పడక్కల. ఓన్లీ రెండే బాల్స్, అయితే ఫాస్ట్ బాల్ లేదంటే స్లో డెలివరీ. అసలు ఏ ప్లానింగ్ లేకుండా బౌలింగ్ చేశారు సౌత్ ఆఫ్రికా వాళ్ళు అనేది ఇప్పుడు వస్తున్న కంప్లైంట్. దానివల్ల ప్రతి ఈజీ అయిపోయింది, బ్యాట్స్మెన్కి ఈజీ అయిపోయింది. అందులో మంచి ఫామ్లో ఉన్న రచిన్ రవీంద్ర లాంటి వాళ్ళకి, ఇంకా రచిన్ రవీంద్ర అయితే వరుసగా అసలు I C C tournament two twenty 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 three దగ్గర నుంచి కూడా ఐసీసీ టోర్నమెంట్లు అన్నింటిలోనూ కూడా సెంచరీ కొట్టుకుంటూ వస్తున్నాడు. ఐసీసీ టోర్నమెంట్లో ఇది బహుశా ఐదో సెంచరీ అనుకుంటా రచిన్ రవీంద్రకి. సో ఆ స్థాయిలో ఆడుతున్న ఫామ్లో ఉన్న బ్యాట్స్మెన్కి ఎలా బౌలింగ్ వేయాలి? రవాడా అయినా ఎంగిడి అయినా ఎవరైనా సరే ఇదే ఫాస్ట్ బాల్ లేదంటే స్లో బాల్ రెండే. దాంతో ఈజీ అయిపోయి స్టార్టింగ్ నుంచి ఎక్కడా కూడా స్ట్రైక్ రేట్ తగ్గకుండా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఇంకా లాస్ట్ ఇంకా ఎంత దారుణం అంటే లాస్ట్ టెన్ ఓవర్స్లో ఇంకా విపరీతంగా కొట్టారు. ఫస్ట్ ఫార్టీ ఓవర్స్లో కొట్టిన రన్ రేట్ కన్నా కూడా లాస్ట్ టెన్ ఓవర్స్లో చాలా ఫాస్ట్ కొట్టేశారు. అంటే ఆ లాస్ట్ టెన్ ఓవర్స్ వేసింది ఎక్కువ వేసింది ఎంగిడిని రబాడానే, ఫాస్ట్ బౌలర్లు వేశారు. అంటే ఏం మాత్రం టెన్షన్ లేకుండా ఫాస్ట్ బౌలర్ని కొట్టేశారు. సో స్ట్రాటజిక్గా సౌత్ ఆఫ్రికా చేసిన తప్పులు ఇంకా అసలు బాగా ఉపయోగపడినాయి న్యూజిలాండ్కి అనేది ఇప్పుడు అందరూ మాట్లాడుతున్నమాట. వాస్తవం కూడా అదే.
సో సౌత్ ఆఫ్రికా ఫస్ట్లో ఒక ఇద్దరు బ్యాటింగ్, కెప్టెన్ ఒక యాభై పరుగులు చేశాడు, ఇంకోళ్ళు ఒక యాభై పరుగులు చేసి, కానీ ఎంత చేసినా కూడా సరిపోలే, మూడు వందల అరవై రెండు అనేసరికి కనపడలా. కానీ మిల్లర్ వచ్చిన దగ్గర నుంచి స్లోగా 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 ఆడుకుంటూ ఫిఫ్టీ చేసిన వాడు ఇక లాభం లేదు, ఇక ఓడిపోతాంరా బాబు అని చెప్పి ఫిక్స్ అయిపోయిన తర్వాత ఈ టార్గెట్ని మనం చేసి చేయలేమని ఫిక్స్ అయిన తర్వాత స్పీడ్ పెంచి అక్కడి నుంచి విచిత్రంగా సెంచరీ చేశాడు. ఫస్ట్ ఫిఫ్టీ బాల్స్కి సెకండ్ ఫిఫ్టీ, ఫస్ట్ ఫిఫ్టీ రన్స్కి సెకండ్ ఫిఫ్టీ రన్స్కి బాల్స్లో నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉంది ఆడిన ఆడిన బాల్స్లో. అసలు మిల్లర్ ముందు నుంచి కూడా ఇలాగ ఆడుతుంటే కనుక ఏమైనా ఛాన్స్ ఉండేదేమో, ఇంకా టార్గెట్ దగ్గరికి రావడానికి ఛాన్స్ ఉండేదేమో అని ఒక వాదన. అంటే ఒక పక్క నుంచి అందరూ అయిపోతుంటే మరి ఇతను ఎంతవరకు అని లాక్కు రాగలడు. కాకపోతే ఏంటంటే సౌత్ ఆఫ్రికా వాళ్ళలో ఉన్న పెద్ద ప్రాబ్లం అది, ఎప్పుడు కూడా కొంచెం డిఫెన్సివ్గా ఉంటుంది మైండ్ సెట్. ఆ డిఫెన్సివ్ మైండ్ సెట్ వల్ల ఎక్కువ ఓడిపోవడానికి కారణం. చాలా పెద్ద మ్యాచ్ల్లో అన్నింటిలోనూ ఓడిపోవడమే. ఇలాంటి ఐసీసీ టోర్నమెంట్లో ఎప్పుడు ఓడిపోవడమే, ఎక్కువ సార్లు ఓడిపోవడమే చరిత్ర. ప్లేయర్స్ పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నారు, కానీ ఇలాంటి పెద్ద టోర్నమెంట్లు పెద్ద స్థాయిలో సెమీస్ లాంటివి వచ్చినప్పుడు, క్వార్టర్స్ ఫైనల్స్ లాంటివి వచ్చినప్పుడు, ఫైనల్స్ లాంటివి వచ్చినప్పుడు ఆ ఒత్తిడిని తట్టుకోలేక అవుట్ అయిపోవడం, ఇంకా స్లోగా ఆడేసి అసలు ఏమాత్రం మనం చేసి చెయ్యలేము ఈ టార్గెట్ అన్నదాకా వచ్చేసింది పరిస్థితి. ఆ తర్వాత ఫాస్ట్గా ఏదైతే ఇంకేముందిలే ఎలాగ గెలవం కదా అని చెప్పి బ్యాట్ ఊపేయడం మొదలెట్టిన తర్వాత ఇంకో ఎక్స్ట్రా ఇంకొక యాభై పరుగులు వచ్చినా సెంచరీ కూడా అయిపోయింది ఆఖరి బాల్కి. సో సరే, ఎనీవే మ్యాచ్ అలా కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫైనల్ లాహోర్లోనా దుబాయ్లోనా అంటే ఇప్పుడు దుబాయ్కి వచ్చేసింది. ఇది ఇంకొక బాధ. ఇప్పుడు పాకిస్తాన్లో అందరూ గోల గోల చేస్తున్నారు, ఎందుకంటే ఛాంపియన్స్ ట్రోఫీ కండక్ట్ చేస్తుందేమో పాకిస్తాన్, ఇది ఈ ఫైనల్ మ్యాచ్ అక్కడ జరుగుతుందేమో పాకిస్తాన్లో జరుగుతుందేమో, కాస్త డబ్బులు వస్తాయనుకుంటే ఆ ఛాన్స్ కూడా లేకుండా ఇండియా ఎప్పుడైతే ఫైనల్కి వచ్చిందో ఆ ఫైనల్ అనేది దుబాయ్లోకి మారిపోయింది. దాంతో అక్కడ వచ్చే కాస్త డబ్బులు కూడా పో పో కొద్ది తగ్గిపోయినాయి. అలాగని చెప్పుకొని సెమీ ఓ ఈ టీవీలో పడి తెగ ఏడుస్తున్నారు పాకిస్తాన్ సంబంధించిన ప్లేయర్లు కానీ ఆ టీవీ యాంకర్లు కానీ ఓ ఓ తెగ ఏడుస్తున్నారు పాకిస్తాన్ ఛానల్స్లో. పోనీ మరి అలాంటప్పుడు పోనీ సెమీస్ జరిగింది కదా, సెమీస్లో ఏమైనా విపరీతంగా ఏమైనా క్రౌడ్ వచ్చిందంటే క్రౌడ్ రాలా. ఎందుకు రాలేదంటే పాకిస్తాన్ లేదు ఆటలో, అసలు పాకిస్తాన్ లేదు. ఛాంపియన్స్ ట్రోఫీ కండక్ట్ చేస్తున్న పాకిస్తాన్ నాలుగో రోజుతో అవుట్ అయిపోయింది టోర్నమెంట్ నుంచి. దాంతో ప్లే ఎవరికి అసలు ప్రేక్షకులకి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు, అసలు ఛాంపియన్స్ ట్రోఫీ మీద ఇంట్రెస్ట్ పోయింది. పాకిస్తాన్ ఎప్పుడైతే టోర్నమెంట్ నుంచి అవుట్ అయిపోయిందో ఇంకా ఛాంపియన్స్ ట్రోఫీ మీద ఇంట్రెస్ట్ పోయింది. దాంతో ఇప్పుడు స్టేడియంకి వచ్చేవాళ్ళు కరువు అయిపోయారు.
బోల్డంత ఖర్చు పెట్టి ఒక స్టేడియం కట్టారు, దానికోసం బోల్డంత ఖర్చులు పెట్టారు, కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు, అదంతా లాస్. ఇప్పుడు ఇండియా అసలు పాకిస్తాన్కి రానని చెప్పినప్పుడే సగం లాస్ వచ్చేసింది. దానికి తోడు ఇండియా గెలిచి ఫైనల్కి ఎప్పుడైతే వచ్చిందో ఇంకా లాస్ అయిపోయింది. దానికి తోడు పాకిస్తాన్ ఎప్పుడైతే నాలుగో రోజుగా ఓడిపోయిందో ఇక అక్కడితో పూర్తిగా లాస్ అయిపోయింది. మొత్తం లాస్ వ్యాపారం. ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహించడం అనేది అసలే పీసీబీ అనేది డబ్బులు లేని ఒక ఏమంటారు దాన్ని, అసోసియేషన్, క్రికెట్ అసోసియేషన్. ప్రపంచ దేశాల్లో డబ్బులు లేని పేద అసోసియేషన్లో ఒకటి పీసీబీ. అలాంటి అసోసియేషన్ ఏదో ఈ ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహించడం ద్వారా నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చు అనుకుని ప్లాన్ వేస్తే ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అన్నట్టు ఇంకా ఉన్న దాంట్లో ఇంకా లాసుల్లోకి వెళ్ళిపోయింది పీసీబీ, అంటే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఇంకా లాసుల్లోకి వెళ్ళిపోయింది. దాంతో అలాగూ లాస్ అయిపోయింది. ప్రేక్షకులు తిట్టిపోస్తున్నారు, అసలు పాకిస్తాన్ జట్టును తిట్టిపోస్తున్నారు, పాకిస్తాన్ ఈ సెలెక్టర్లను తిట్టిపోస్తున్నారు, పాకి పీసీబీని తిట్టి తిట్టిపోస్తున్నారు, ఇలా టీంను మీరు సెలెక్ట్ చేసిందని. ఓ పక్క టోర్నమెంట్ ఓడిపోయి డబ్బులు లాస్ అయిపోయి ఇన్ని వీటితోడు తిట్లు కూడా తినాల్సిన పరిస్థితి పీసీబీకి పాకిస్తాన్ ప్లేయర్లకి. సో ఇవన్నీ ఓ పక్కన ఉంటే ఇక రిటైర్మెంట్ల పరంపర స్టార్ట్ అయింది. చెప్పాను కదా, Buttler, Jos Buttler England captain retire, Australia captain Smith retire, పాకిస్తాన్లో ఇద్దరు ప్లేయర్లు మెయిన్ ప్లేయర్లు రిజ్వాన్ క్యాప్టెను, మొన్నటిదాకా క్యాప్టెన్గా ఉన్న బాబరు, ఇద్దరు టీ ట్వంటీ టీంలోంచి అవుట్. ఇలాగా ఇంకా వేరే వేరే ఇప్పుడు వెళ్ళిపోయిన టీంలు ఉన్నాయి కదా, ఈ వెళ్ళిపోయిన టీంలన్నింటిలోనూ కొంతమంది రిటైర్ అయిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు రేపొద్దున ఈ ఫైనల్ మ్యాచ్ అయిపోయిన తర్వాత న్యూజిలాండ్లో ఇంకెవరన్నా ఇలాంటి రిటైర్మెంట్ ప్రాక్టీస్తారని తెలియదు. ఏ కేన్ విలియమ్స్ అన్నో ఎవరన్నా ఏమైనా రిటైర్మెంట్ ప్రాక్టీస్తారో ఏంటి తెలియదు మనకి. ఇండియా టీం నుంచి అయితే పెద్దగా రిటైర్మెంట్లు ప్రస్తుతానికైతే అవకాశం తక్కువ, ఎందుకంటే ఫైనల్ దాకా వచ్చేసింది కాబట్టి అంతా పాజిటివ్గానే ఉంది కాబట్టి ఫైనల్లో కూడా టఫ్ ఫైట్ జరుగుతుంది. ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అనేది విషయాన్ని పక్కన పెడితే, ఇన్ కేసు ఇండియా ఓడిపోయినా కూడా ఫైనల్ దాకా వచ్చి ఓడిపోయాం కాబట్టి డేంజర్ జోన్లో ఉన్న ఇద్దరు ప్లేయర్స్లో ఎవరికి కూడా ఇద్దరు మ్యాచ్ ఇద్దరు ప్లేయర్లు డేంజర్ జోన్లో ఉన్నారు. ఒకళ్ళు విరాట్ కోహ్లీ, ఇంకొకళ్ళు రోహిత్ శర్మ. ఈ ఇద్దరికి కూడా డేంజర్ ప్రస్తుతానికి తగ్గిపోయినట్టే, ఎందుకంటే ఫైనల్ దాకా వచ్చాం, ఇప్పుడు దాకా అంతా ఎక్కడ ఓడిపోకుండా వచ్చాం కాబట్టి కెప్టెన్గా రోహిత్ శర్మకి డేంజర్ పక్కైపోయినట్టే. At the same time Virat Kohli ఒక పెద్ద ఇన్నింగ్స్ ఒక సెంచరీ కొట్టేశాడు, ఒక పెద్ద ఇన్నింగ్స్ ఎయిటీ ప్లస్ కొట్టేశాడు కాబట్టి విరాట్ కోహ్లీకి కూడా ఏమాత్రం డేంజర్ లేదు ఇప్పుడు. కానీ కాబట్టి ఇండియా టీం నుంచి ఇమ్మీడియట్గా ఏమైనా రిటైర్మెంట్లు ఉంటాయంటే ఏం ఉండే అవకాశం లేదు. ఇండియా టీం తప్ప మిగతా టీంలన్నింటిలోనూ ఒకటో రెండో రిటైర్మెంట్లా లేదంటే ఆ టీంలో ప్లేసులు కోల్పోవడాలా ఇలాంటివన్నీ జరిగే అవకాశం అయితే స్పష్టంగా కనబడుతుంది. అది ఆల్రెడీ ఇప్పటికే మొదలైపోయింది. ఛాంపియన్స్ ట్రోఫీ టోటల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వేరే వేరే దేశాల నుంచి కూడా ఏమన్నా ఇంకా ఏమైనా అనౌన్స్మెంట్లు వస్తాయా ఏంటనేది ఒకటి వేచి చూడాల్సిన అంశం. ఇక అసలు మనం ఫైనల్ విషయానికి వస్తే ఫైనల్లో ఎవరు ఫేవరెట్ అంటే నా ఉద్దేశంలో మాత్రం ఇద్దరు ఫేవరెట్సే. ఎందుకంటే వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో మన టీం అంత స్ట్రాంగ్గా ఉంది. అది కాక ఇప్పుడు మూడు వందల అరవై రెండు రన్స్ కొట్టిన ఆ జోష్లో ఇప్పుడు ఫైనల్కి న్యూజిలాండ్ వచ్చింది. సరే, మనం మన మీద మనం ఓడిపోయారు అనుకోండి, కానీ ఇప్పుడు మూడు వందల అరవై రెండు రన్స్ కొట్టి మొత్తం ప్లేయర్లు అందరూ మంచి ఫామ్లోకి వచ్చిన తర్వాత ఈ జోష్లో మళ్ళీ వచ్చి ఎలా ఆడతారనేది చూడాలి. ఇది మనకి అటువంటి సేమ్ వాళ్ళకి ఎలాగైతే స్పిన్నర్లు, వాళ్ళకి బ్రేస్వెల్ స్పిన్నర్ మంచి ఫామ్లో ఉన్నాడు, అలాగే వాళ్ళ క్యాప్టెన్ శాంట్నర్ మంచి ఫామ్లో ఉన్నాడు. ఫాస్ట్ బౌలర్లు బ్రహ్మాండంగా వేస్తున్నారు, హెన్రీ కానీ లేదంటే ఓరూర్కే కానీ, ఇలా ఇంకొక మెయిన్ బౌలర్ ఉన్నాడు, అతను ఇంకా మంచి స్వింగ్ చేస్తున్నాడు, బ్రహ్మాండమైన స్వింగ్ వస్తుంది అతనికి, మిగతా బౌలర్ కన్నా ఎక్కువ స్వింగ్ వచ్చింది. సో వాళ్ళైతే మంచి ఫామ్లో ఉన్నారు. అట్ the same time మన టీంలోకి వస్తే ఫామ్ ఫాస్ట్ బౌలర్లు అంటే ఒకడే షమీ ఉన్నాడు. షమీ ఫామ్లో ఉన్నాడా అంటే అద్భుతమైన ఫామ్లో ఉన్నాడని చెప్పలేం. ఎందుకంటే ఒక మ్యాచ్లో మూడు వికెట్లు తీసినా, అంతకుముందు ఇంకా ఎక్కువ మామూలు వికెట్లు తీసినా కూడా వికెట్లు తీయడం అనేది వేరు, ఎఫెక్టివ్గా పని బౌలింగ్ వేయడం వేరు. మొన్న మ్యాచ్లో కూడా అంత అద్భుతంగా బౌలింగ్ వేసాడంటే చెప్పలేం, అంత అద్భుతంగా బౌలింగ్ వేసినట్టు కనపడలే. అతను ఒక్కడి మీదే మనం ఆధారపడతాం ఫాస్ట్ బౌలింగ్ అంటే, ఇంకా అతను ఒక్కడే. అంటే హార్దిక్ పాండ్యా ఓకే, అతను ఫాస్ట్ బౌలరా అంటే ఫాస్ట్ బౌలరు, ఫాస్ట్ బౌలర్ కాదా అంటే ఫాస్ట్ బౌలర్ కాదు. సో ఇప్పుడు ఏదో అతనితోటి వే మిగతా హర్షిత్ రాణా కానీ లేదంటే అర్ష్దీప్ సింగ్ కానీ వాళ్ళని పక్కన పెట్టి స్పిన్నర్లు పెట్టుకున్నాం కాబట్టి ఇతనితోటి హార్దిక్ పాండ్యా తోటి మనం పని గడిపించుకుంటున్నాం. సో ఫాస్ట్ బౌలింగ్ విభాగంలో మనకన్నా డామినేషన్ వాళ్ళదే ఉన్నది. బౌలింగ్ విభాగంలో కాకపోతే మనకి నలుగురు స్పిన్నర్లు ఆడుతున్నారు, వాళ్ళకేమో బ్రేస్వెల్ అలాగే శాంట్నరు, దాంతోపాటు నిన్న మ్యాచ్లో బ్రహ్మాండంగా బౌలింగ్ వేసిన వాళ్ళు ఇంకా ఉన్నారు. రచిన్ రవీంద్ర కూడా రచిన్ రవీంద్ర కూడా స్పిన్ వేసాడు, అట్ the same time వికెట్లు కూడా తీసాడు. సో రచిన్ రవీంద్ర కూడా వేస్తే ఎలా రేపు మన మీద ఎలా ఉంటుంది, అతని పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. కానీ చూడడానికి మాత్రం దా వాళ్ళ స్పిన్ బౌలింగ్ కన్నా మన వాళ్ళు బెటర్గా ఉన్నారు. ఎందుకంటే వరుణ్ చక్రవర్తి చాలా బాగా వేస్తున్నాడు, అక్షర్ పటేల్ ఓకే, అలాగే జడేజా బాగా వేస్తున్నాడు. తర్వాత కుల్దీప్ కుల్దీప్ విషయంలో ఏంటి అనేది ఒకటి ఆలోచన. ఎందుకంటే వికెట్లు అంటే ఒకటి రెండు వస్తున్నాయి తప్ప ఎఫెక్టివ్గా బౌలింగ్ చేస్తున్నాడంటే అంత ఎఫెక్టివ్గా బౌలింగ్ కనబట్ల, అతను ఇంకా అంత టర్న్ రావట్లేదు. అట్లాంటి సందర్భంలో అసలు ఈ మ్యాచ్ ఫైనల్ మ్యాచ్కి వాషింగ్టన్ సుందర్ని తీసుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా ఒకటి ఆలోచన ఉండొచ్చు. అది పెద్ద రాంగ్ కూడా కాదు. కుల్దీప్ యాదవ్ బదులు వాషింగ్టన్ సుందర్ని తీసుకుంటే కనుక లెఫ్ట్ హ్యాండర్ల మీద ఇంకెక్కువగా కుల్దీప్ కన్నా కూడా ఎఫెక్టివ్గా ఉంటాడు.
సో వాషింగ్టన్ సుందర్ ఆప్షన్ని మనం కొట్టిపాడేయలేం. సో ఏదైనా కూడా స్పిన్నర్ల విషయంలో చూస్తే వాళ్ళకన్నా బెటర్ మనమే బెటర్గా ఉన్నాం, అది మాత్రం వాస్తవం. బ్యాటింగ్ విషయానికి వస్తే వాళ్ళెంత ఫామ్లో ఉన్నారు, మన వాళ్ళు అంతే ఫామ్లో ఉన్నారు, వాళ్ళంత బాగా స్కోర్ చేస్తున్నారు, మన వాళ్ళంత బాగా స్కోర్ చేస్తున్నారు. మొన్న మ్యాచ్లో చూస్తే మన టాప్ ఆర్డర్ సరే గిల్ అంటే ఈ మ్యాచ్లో మొన్న సెమీస్లో ఫెయిల్ అయ్యాడు, కానీ అంతకుముందు అంతా మూడు మ్యాచ్లు బాగా ఆడాడు. సో గిల్ ఫామ్లో ఉన్నాడు. రోహిత్ శర్మ స్టార్టింగ్ నుంచి ఫామ్తో సంబంధం లేకుండా స్టార్టింగ్లో కావాల్సిన స్పీడ్లో రన్ రేట్ తోటి స్ట్రైక్ రేట్ తోటి బ్యాటింగ్ చేస్తున్నాడు. ముఖ్యంగా ఇక్కడ రోహిత్ శర్మ ఎంత స్కోర్ చేస్తున్నాడు అన్నది పక్కన పెడితే అవతల వాళ్ళ యొక్క మనోస్థైర్యాన్ని దెబ్బతీసేస్తున్నాడు. అవతల ఫేస్ బౌలింగ్ యొక్క మనోధైర్యాన్ని, ఫాస్ట్ బౌలర్ల మనోధైర్యాన్ని దెబ్బతీసేస్తున్నాడు. అది కావాలి. దా దానివల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ వచ్చే బ్యాట్స్మెన్కి ప్లాట్ఫామ్ సెట్ అవుతుంది. సో ఆ విధంగా రోహిత్ శర్మ బ్రహ్మాండంగా ఆడుతున్నాడు. స్టార్టింగే మంచి ఊపు తీసుకొచ్చి విరాట్ కోహ్లీ ఫామ్లో ఉన్నాడు. తర్వాత శ్రేయస్ శ్రేయస్ అయితే అసలు అద్భుతం, ప్రతి మ్యాచ్లోనూ తన పెర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. సో శ్రేయస్ మంచి ఫామ్లో ఉన్నాడు, అక్షర్ బాగా ఆడుతున్నాడు, హార్దిక్ బాగా ఆడుతున్నాడు, తర్వాత జడేజా బాగానే ఆడుతున్నాడు. జడేజాకి ఎక్కువ అవకాశాలు రావట్లేదు, వచ్చిన అవకాశాలప్పుడు బాగానే ఆడుతున్నాడు జడేజా కూడా. కేఎల్ రాహుల్ మన బ్రహ్మాండంగా ఆడాడు. సో మనకి జడేజా దాకా కూడా మంచి బ్యాటింగ్ ఉంది. ఎట్ the same time వాళ్ళకు కూడా అంతే. కాన్వే మంచి ఫామ్లో ఉన్నాడు, ఆడట్లేదు, ఎందుకు ఏదో వేరే కారణం, మరి ఏం కారణం అది, మరి ఏమన్నా ఇంజరీ ప్రాబ్లం ఉందా ఏ ప్రాబ్లం తెలియదు. కానీ కాన్వే కాన్వే ఆడితే కాన్వే మంచి బ్యాట్స్మెన్, తర్వాత యంగ్ మంచి ఫామ్లో ఉన్నాడు, తర్వాత కేన్ మామా మంచి ఫామ్లో ఉన్నాడు, కేన్ విలియమ్సన్, రచిన్ రవీంద్ర మంచి ఫామ్లో ఉన్నాడు. వీళ్ళందరూ అయిపోయిన తర్వాత మిచ్చల్, తర్వాత ఇంకా ఈ మన గ్లెన్ ఫిలిప్స్, ఇందాక చెప్పడం మర్చిపోయా, స్పిన్ల విషయంలో గ్లెన్ ఫిలిప్స్ కూడా నిన్న మ్యాచ్లో కూడా బాగా వేసాడు. గ్లెన్ ఫిలిప్స్ వికెట్లు కూడా తీశాడు. సో గ్లెన్ ఫిలిప్స్ మంచి ఫీల్డరు, బ్యాట్స్మెన్, అలాగే బౌలర్, ఆల్ మంచి ఆల్రౌండర్ గ్లెన్ ఫిలిప్స్ ఉన్నాడు. ఆ తర్వాత శాంట్నర్, శాంట్నర్ కూడా మన మ్యాచ్లో మన మీద మ్యాచ్లో చాలా బాగా ఆడాడు. శాంట్నర్ ఉన్నంతసేపు కూడా మనకు కొద్దిగా టెన్షన్గానే ఉంది, గెలుస్తామా గెలవమా అని. సో శాంట్నర్ ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఇంకేముంది, ఒక ఇద్దరు ముగ్గురు బౌలర్లు తప్ప మిగతాదంతా సెవెంత్ డౌన్ దాకా కూడా మంచి బ్యాటింగ్ ఉంది. సో అందువల్ల ఎవరిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఇద్దరు కూడా రెండు మంచి టీముల మధ్య, బ్రహ్మాండమైన టీముల మధ్య ఫైనల్ జరగబోతుంది. అయితే ఏంటంటే గతంలో ఉన్న చరిత్ర తీసుకుంటే న్యూజిలాండ్ కన్నా కూడా మనదే కొద్దిగా బెటర్గా ఉంది కాబట్టి లాస్ట్ సెంటిమెంట్గా చూసుకున్నా గతంలో ఎప్పుడైతే ఆస్ట్రేలియాని ఓడించి మనం ఫైనల్కి వెళ్ళామో అప్పుడు అన్నీ మనం ఫైనల్స్ గెలుస్తున్నాం. At the same time New Zealand విషయానికి వస్తే పెద్ద మ్యాచ్ల్లో అసలు సెమీఫైనల్స్లోనే ఓడిపోయే ఆ అలవాటు అనేది ఎక్కువగా అసలు ఉంది. ఇప్పుడు ఫైనల్ దాకా వచ్చారు, ఫైనల్లో మరి ఎలా ఆడతారో చూడాలి.
ఆ పెద్ద మ్యాచ్ టెన్షను, పెద్ద మ్యాచ్లో ఆ వాళ్ళకు ఉన్న బలహీనతలు వాటిని కనుక కంట్రోల్ చేసుకోగలిగితే మనకి మంచి ఫైట్ ఇవ్వగలుగుతుంది న్యూజిలాండ్. లేదంటే కనుక ఆ యాటిట్యూడ్ ఏదైతే ఉందో, పెద్ద మ్యాచ్ ఫియర్ అనేది ఏదైతే ఉందో అది కనుక కంటిన్యూ అయితే కనుక మనమే ఫేవరెట్లు అయ్యే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. దాంతోపాటు మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇప్పుడు దీంతో పాటు ఐపీఎల్కి సంబంధించిన రివ్యూలు కూడా ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. దాంతోపాటు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడంతో పాటు బెల్ ఐకాన్ కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే వీడియో అప్లోడ్ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.